ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు బద్వేలు మండలం మరి కొంగలవీడు గ్రామ పంచాయతీలో క్యాన్వాస్ మన ఎమ్మెల్యే గారు క్యాన్వాస్కు రావడం జరిగింది. ఈ క్యాన్వాస్లో ఈ ప్రజలందరూ అపూర్వమైన వాళ్ళ యొక్క అభిమానాన్ని తెలియజేస్తూ ఎమ్మెల్యే అంబటి ప్రతి ఇంటికి door to door door to door తిరిగి ఇక్కడ ఉండే ఓట్లలో దాదాపు నైంటీ పర్సెంట్ మీకే అని చెప్పడం జరిగింది. ఇవంతా కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల వల్ల మరి అభివృద్ధి చే చెందింది కాబట్టి ప్రజలందరూ కూడా ముందుకొచ్చారు. ఈ యొక్క ప్రజల అభిప్రాయాన్ని మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి చిరస్థాయిగా ఇదే విధంగా కొన్ని కొనియాడే దానికోసం మరి మంచి మంచి పథకాలు చేస్తున్నారు. మరి అటువంటి మంచి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని మరి నానా విధాలుగా వాళ్ళ కుటుంబ పరంగానైతేనేమి, ఛానల్ పరంగానైతేనేమి, రాజకీయంగా పరంగానైతేనేమి మరి తప్పుడు ప్రచారాలు చేస్తూ మరి వాళ్ళ కుటుంబ పరిస్థితులు అందరినీ ఎగదోలి ఆయన మీదకి మరి ఆయన్ను మానసికంగా కుంగదీస్తున్నాడు. ఇటువంటి రాజకీయ వ్యవస్థను మరి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి గారు మొన్న అంటున్నాడు, ముఖ్యమంత్రి మరి ఒక గులకరాయితో కొట్టినాడు, మరి ఆయన వచ్చి రెండు వందలు డబ్బులు తర్వాత ఒక కోటర్ మందిస్తామన్నాడంట. ఆ సతీష్ ఆ సతీష్ రాయి వేసాడంట, ఆ రాయి తగిలిందంట. గులకరాయి తగిలితే అది పెద్ద సమస్య అంట. కేట్ బాల్ తీసుకొని కొట్టి ఆ తల దగ్గర కంత దగ్గర తగిలితే ఎరకల చనిపోయే వ్యక్తి ఆయన దేవుడు ఆయన ఆయన ఎందుండి మరి ఎమ్మెల్యే కంటికి తగిలి ఆ నుంచి వచ్చి ఆయన కనుబొమ్మ మీద పైన తగిలింది. మరి ఇటువంటి చేతగాని స్థానం నీకు చేతనైతే రాజకీయంగా నువ్వు ప్రజలను చొరవ తీసుకొని ప్రజల అభిమానాన్ని కొనియాడి నువ్వు చేసిన సంక్షేమ పథకాలను చెప్పి నువ్వు చేసే సంక్షేమ పథకాలను చెప్పి నువ్వు గెలిచాలి తప్ప మనిషిని మనిషి చంపుకొని మనుషులు బతికించాల్సిన అవసరం లేదని చెప్పి నేను ఈ ఊరికి ఈ ఊరికి సుదీర్ఘంగా ఈ ఊరికి వచ్చిన శుభసందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మరి పులివెందుల్లో ఈరోజు వాళ్ళ కుటుంబం ద్వారా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మరి అవినాష్ రెడ్డి మీద బురద చల్లుతున్నారు. అవినాష్ రెడ్డి అంత నిజాయితీ పరి లీడరు ఎవరూ లేరు. మరి అలాంటప్పుడు ఈ సునీత గారికి మరి ఎక్కడ ఉండారు, ఎవరు ఉండారు, సపోర్ట్ అనేది అందరికీ యావత్ ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలుసు, ఎవరు నడిపించేది తెలుసు. మరి షర్మిలక్క ఎంపీ గారికి పోటీ చేసింది, షర్మిల షర్మిలక్కకు డిపాజిట్ రాదు, సరితమ్మకు డిపాజిట్ రాదు, తర్వాత పవన్ కళ్యాణ్కి డిపాజిట్ రాదు. తర్వాత యాభై ఒక్క రోజు మరి ఈ యొక్క చంద్రబాబు జైల్లో ఉన్నాడు. వీళ్ళందరి కూటమికి కూడా యాభై ఒక్క సీటు కంటే అంటే పది సీట్ల జీరో సీట్ల యాభై ఒక్క సీటుకు లోపల రావాల్సిందే తప్ప వీళ్ళందరూ తెల్ల తెల్లవారులు తలకిందులయ్యి వీళ్ళందరూ ఎన్ని కుట్ర కుతంత్రాలు చేసినా కానీ వీళ్ళకు జీరో పర్సెంట్ అంటే one seventy five one seventy కానీ యాభై ఒకటికి తక్కువ కానీ రావాల్సిందే తప్ప నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తాడా, మరి జగన్ రెడ్డిని ఓడిస్తాను, అవినాష్ రెడ్డిని ఓడిస్తానని ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవడైనా దమ్మ ధైర్యం ఉంటే డబ్బులు పెట్టండి. నేను వాళ్ళ లీడర్లు ఎవరు, వాళ్ళ లీడర్కి సంబంధించిన పవన్ కళ్యాణ్ కానీ, మరి వాళ్ళ లీడర్లకు సంబంధించిన చంద్రబాబు కానీ, వాళ్ళ కుమారుడైనటువంటి లోకేష్ కానీ, పురంధేశ్వరి కానీ, ఐదు పార్టీల లీడర్లు వీళ్ళు ఎవరు కూడా ఒక్కరు కూడా ఓడిపోరు అని చెప్పి వాళ్ళకి దమ్మలు ఉంటే గిన ఈరోజు పందెం పెట్టమనండి. వాళ్ళల్లో గెలిచేది ఏ ఒక్కరైనా గెలుస్తారేమో కానీ మొత్తం అందరూ ఓడిపోతారు. ప్రజల అభిష్టం అలా ఉంది కాబట్టి ఈరోజు దేవుని దయ వల్ల, ఈ రాష్ట్ర ప్రజల వల్ల ఈ యొక్క మీ యొక్క టీవీ ఛానల్ మీ అందరూ మీరు దేవుని దయ దయచేసి జగన్ రెడ్డిని మళ్ళా ముఖ్యమంత్రి చేయమని, చంద్రబాబు కూడా జగన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి సహకరించాలని చెప్పి ప్రార్థిస్తున్నా.
గ్రామం ప్రతి గ్రామంలో కూడా ఒక టెన్ పర్సెంట్ తప్ప మాకు వ్యతిరేకంగా ఉండేది. నూటికి నా తొంభై పర్సెంట్ జగన్ రెడ్డికి మీకే ఓటేస్తాం మీకే ఓటేస్తాం అనే వాళ్ళు తప్ప ఎవరు మీకు ఓటు వేయము, మీకు ఎందుకు వేయాల ఓటు అనే ప్రశ్నే లేదు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం పదకొండవ నియమాల ప్రకారం ముప్పై ఐదు సంక్షేమ పథకాలు ఒక ప్రతి ఒక్క మానవునికి అవసరమైతే అందులో ఇరవై నాలుగు సంక్షేమ పథకాలు మన జగన్ రెడ్డి తొమ్మిది చెప్పినాడు, ఇరవై నాలుగు చేస్తున్నాడు. ఈరోజు ఏది ఒక మనిషికి కూడా ఉండేదానికి, కట్టేదానికి, ఉండేదానికి ఇల్లు కావాలి, చదువు కావాలి, నీళ్లు కావాలి, అన్నం కావాలి, ఏది కావాలనుకున్నాడో అది ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా ఆయన బటన్ నొక్కి బటన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మేలు చేస్తున్నాడు. కానీ ఈ మేలు చేయడానికి ఎవరు సొమ్ము, ఇదేమన్నా జగన్ సొమ్ము అని క్వశ్చన్ వేసినారు తెలుగుదేశం వాళ్ళు. కానీ రెండు వందల నలభై కోట్లు గతంలో చంద్రబాబు పెట్టిన బడ్జెట్, మరి ఇప్పుడు రెండు వందల అరవై కోట్లు బడ్జెట్ పెట్టినాడు. రెండు వందల అరవై కోట్ల బడ్జెట్కి ప్రతి ఇంటికి కూడా ఐదు లక్షలు, లక్ష, రెండు లక్షలు, పది లక్షలు, పదహైదు లక్షలు ఇచ్చాడు. మరి ఇదే చంద్రబాబు ఎవరికైనా గతంలో రెండు రెండు వందల నలభై రెండు లక్షల నలభై కోట్లు బడ్జెట్ అసెంబ్లీలో పెట్టిన తర్వాత ఆ డబ్బులు ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు ఉండరా? ఛాలెంజ్ చేసి చెప్పమనండి, ఆడిట్ చేయమనండి, ఎవరికి ఇచ్చిన డబ్బు ఏమైంది ఆ డబ్బు, అది మరి సమాధానం చెప్పనండి.
సరేనా ఉన్నాయి
సంక్షేమ పథకాలు ఏ ఒక్కరికి ఎవరి మనోఇష్టం లేకుండా కూడా మాకు మాకు తెలియకుండా కూడా పార్టీకి అతీతంగా బీజేపీ కానీ తెలుగుదేశం కానీ తర్వాత ఇంకొకటి అదర్ దీన్ని ఏ పార్టీ అయినా కానీ వాళ్ళకి ఇంటికి డైరెక్ట్గా బటన్ దొక్కితే చంద్ర జగన్ రెడ్డి గారు బటన్ నొక్కితే బటన్ ద్వారా వెళ్తున్నాయి. చంద్రబాబు గారు బిల్డింగులు ఇస్తే ఒక పది బిల్డింగులు ఇస్తే వాళ్ళకి సంబంధించిన నాయకులు, మండల లీడర్లు, సర్పంచులు, తల తల తన తంగి కింద ఉండే నాయకులు తలా రెండు పంచుకున్నారు తప్ప ఎవరికన్నా బిల్లి బిల్డింగ్ ఇచ్చిన దాఖలా పోలే.
వస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికలలో నా నాకు తెలిసి నా యొక్క అనుభవం ప్రకారం వాళ్ళకు పద్దెనిమిది నుంచి ఇరవై సీట్లు రావచ్చు అని నా నా యొక్క మా వైసీపీ పార్టీ మిగిలిన సీట్లన్నీ మాయేనన్నా.
ఓకే ఓకే ఓకే
నూట యాభై నుంచి నూట అరవై సీట్లు, నూట అరవై తొమ్మిది సీట్ల వరకు రావచ్చు అనే అంచనా ఉందన్న.
ఓకేనా ఓకే.